హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఒకసారి ఇలా రండి. సో ఏంటి చెట్టు చూపిస్తుందని అనుకుంటున్నారా? ఈ ఫ్లవర్స్తోని, flowers ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ ఫ్లవర్స్తోని చాలా యూజెస్ ఉన్నాయి. కానీ అందరికీ తెలిసిన విషయం ఏంటి, మన ఫేస్కి అండ్ స్కిన్ గ్లోకి మాత్రమే యూజ్ అవుతుంది అని తెలుసు. కానీ దీని ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా మందికి తెలియదు. దాదాపుగా ఇది అందరి ఇండ్ల ముందు ఉండే చెట్టు. దీని యూజెస్ అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. సో ఇప్పుడు మనం దీని ఉపయోగాల గురించి తెలుసుకుందాము. మరి మీరైతే వెంటనే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి, ఓకేనా?
ఈ పువ్వులని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. చూడటానికి ఎంతో ముద్దుగా అందంగా ఉంటాయి. అబ్బో, వీటిని వర్ణించాలంటే మన మాటలు సరిపోవు. కానీ మనకు తెలిసిన విషయం ఏమిటంటే ఓన్లీ స్కిన్ కేర్కి మాత్రమే యూజ్ చేస్తారని తెలుసు. rose water, rose oil ఇలా స్కిన్ గ్లోయింగ్ కోసం యూజ్ చేస్తాము. కానీ ఈ గులాబీ రేకులని కొన్ని శతాబ్దాలుగా మూలిక వైద్యంలో ఉపయోగిస్తున్నారు, కానీ మనకి తెలియదు. అలాగే వీటి రేకులని రకరకాల వంటలలో, స్వీట్స్లో అనేక రకాల మెడిసిన్ని తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా ఫైల్స్తో బాధపడే వాళ్ళకి గులాబీ రేకులు చక్కగా యూజ్ అవుతాయంట. డైజెషన్ సిస్టమ్ని యాక్టివ్ చేస్తుంది. డైలీ వన్ లేదా టూ కప్స్ రోజ్ టీని తాగితే తొందరగా బరువు తగ్గుతారంట. ఈ పువ్వులను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన స్కిన్కి ఎన్నో లాభాలున్నాయి. స్కిన్ని పొడిబారకుండా చేస్తుంది. ఈ గులాబీ రేకులలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువగా ఉండడం వల్ల ముఖంపై వచ్చే మొటిమల్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా హానికరమైన ఫ్రీ రాడికల్స్ని దూరం చేస్తాయి. ఈ గులాబీలో విటమిన్ సి కూడా ఉంటుంది. ఇది మనకి ఇమ్యూనిటీగా పనిచేస్తుంది. ఈ రేకులతో తయారు చేసిన డ్రింక్ని తీసుకోవడం వల్ల తలనొప్పి, అలసట, డిప్రెషన్ ఇలాంటి సమస్యలన్నీ తగ్గించుకోవచ్చు. ఈ పూలు డైరెక్ట్గా తింటే శరీరంలో మెటబాలిజం చక్కగా పనిచేస్తుందంట. అంటే అన్ని అవయవాల పనితీరు కరెక్ట్గా ఉంటుందన్నమాట, బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేసే ముందు రోజా పూల రేకుల్ని అరగంట సేపు నీటిలో ఉంచి ఆ నీటితో స్నానం చేస్తే ఎంతో రిలాక్స్ ఫీల్ కలుగుతుంది. ఈ పూలు మన శరీరాన్ని చల్లబరుస్తాయి. కళ్ళు మంటగా ఉండేవారు కొన్ని పూల రేకుల్ని కళ్ళపై ఉంచుకుంటే ఇరిటేషన్ తగ్గి కూల్గా అనిపిస్తుంది. rose water సూక్ష్మక్రిములతో పోరాడే గుణం ఉంటుంది గనక ఈ నీటితో కళ్ళు, ముఖాన్ని కడుక్కుంటే చర్మం మరింత కోమలంగా మారడమే కాదు, ముఖం కళ్ళల్లో ఉండే సూక్ష్మక్రిములు వదిలిపోతాయి. ఎవరికైనా మతిమరుపు సమస్యలు ఉన్నాయా? అలా ఉంటే కనుక ఈ పూల రేకుల్ని తిన్నా లేదంటే వాటి స్మెల్ చూసినా కూడా మంచి ఫలితం ఉంటుందంట. ట్రై చేయండి. అప్పు తినమన్నా అని అదే పనిగా తినకండి. డైలీ ఒకటి తినండి, అది కూడా మంచిగా వాష్ చేసుకుని తినండి. మళ్ళీ నేను హైబ్రిడ్ రోజ్ని తినమనడం లేదు, ఓన్లీ మన ఇంటి ముందు లోకల్ రోజ్ని పెంచుకుంటాం కదా, ఆ పూలు మాత్రమే నేను చెప్తున్నాను. మళ్ళీ మీరు హైబ్రిడ్ పూలను తిని దాని నుంచి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ అయ్యిందనుకోండి, నాకేం సంబంధం లేదు, మీకే ప్రాబ్లం. సో జాగ్రత్త. ఓన్లీ లోకల్ రోజా పూల గురించే నేను చెప్తున్నాను. నేనైతే మా ఇంటి ముందు ఉన్న చెట్టుకి flowers డైలీ తింటాను, ఎందుకంటే ఇది పక్కా లోకల్ rose flower కాబట్టి.